ఆగస్టు 14, 15 తేదీల్లో హైదరాబాద్ వ్యాప్తంగా భారీ వర్ష సూచన ఉందని, ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే పోలీస్ శాఖ సూచించింది. ముఖ్యంగా వాహనదారులు జాగ్రత్తలు పాటించాలని, నీరు నిలిచి ఉండే ప్రాంతాల్లో నిదానంగా వెళ్లాలని సూచనలు చేసింది. ఫాలో అవుతూ పనులను షెడ్యూల్ చేసుకోవడం మంచిదని తెలంగాణ పోలీస్ శాఖ హైదరాబాద్ నగర ప్రజలకు సలహా ఇచ్చింది. హైదరాబాద్లో 2 రోజుల పాటు అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ ప్రకటించిన నేపథ్యంలో అవసరమైతే తప్ప బయటకు రావద్దని జిహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ ప్రజలకు సూచించారు. ఎంతటి వానలు పడినా జిహెచ్ఎంసీ అన్ని విధాలా సిద్ధంగా ఉందని, హైడ్రా, జలమండలి, వాటర్ బోర్డులతో కలిసి పనిచేస్తున్నాము అన్నారు. గత ఏడాదితో పోలిస్తే ఈసారి ఎక్కువగా వర్షపాతం నమోదైందన్నారు. కృష్ణానగర్లో వరద వచ్చే ప్రాంతాల్లో ఇప్పటికే పనులు ప్రారంభించామని, మైత్రివనం వద్ద వరద ప్రభావం లేకుండా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేస్తున్నామన్నారు. సాయంత్రం సమయంలో ఎక్కువగా వర్షపాతం నమోదవుతూ ఉండడంతో IT కంపెనీలు లాగౌట్ టైమింగ్స్ చేంజ్ చేసుకోవాలని సూచనలు చేశారు. తెలంగాణ అంతటికీ వాతావరణ శాఖ తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. 4 నుంచి 5 రోజుల పాటు వర్షాలు విస్తారంగా కురుస్తాయని తెలిపింది. ఈ క్రమంలో బుధ, గురువారాల్లో రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఇందుకు సంబంధించిన వివరాలను హైదరాబాద్ వాతావరణ కేంద్రం డైరెక్టర్ నాగరత్న మీడియాకు వెల్లడించారు. సంగారెడ్డి, వికారాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, అలాగే యాదాద్రి భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి, భూపాలపల్లి, ములుగు జిల్లాలకు రెడ్ కలర్ వార్నింగ్ జారీ చేసినట్లు నాగరత్నమ్మ తెలిపారు. అలాగే హైదరాబాద్, హనుమకొండ, ఆదిలాబాద్, జనగామ, కామారెడ్డి, కొమరంభీం, ఆసిఫాబాద్, మహబూబాబాద్, మంచిర్యాల, నల్గొండ, రంగారెడ్డి, సిద్దిపేట, వరంగల్ జిల్లాలకు ఆరెంజ్ కలర్ వార్నింగ్ జారీ చేసినట్లు చెప్పారు. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొన్నారు. నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, కరీంనగర్ జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేశారు. రేపు మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో అత్యంత భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. ఉత్తర తెలంగాణ జిల్లాల్లో వర్షం తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఇవాళ జిహెచ్ఎంసీ పరిధిలో రెడ్ అలర్ట్, రేపు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. రాష్ట్రంలో 5 రోజుల పాటు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీస్తాయి. అలాగే ఉత్తర తెలంగాణలో 17న వర్ష తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉంది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో మొత్తం 3 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయి. రాష్ట్రమంతటా రేపు కూడా వర్షాలు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. అప్రమత్తమైన జిహెచ్ఎంసీ భారీ వర్షాల నేపథ్యంలో జిహెచ్ఎంసీ అప్రమత్తమైంది. సాయంత్రం నుంచి అధిక వర్షాలు పడే అవకాశం ఉండడంతో ఎమర్జెన్సీ బృందాలను సిద్ధం చేసింది. మరోవైపు ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు రావద్దని, మ్యాన్ హోల్స్ను ఎవ్వరూ తెరవద్దని హెచ్చరించింది.
తెలంగాణలో వర్షాలు దంచికొడుతున్నాయి. హైదరాబాద్ సహా పలు జిల్లాల్లో గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్నాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. 2 రోజులుగా పడుతున్న వర్షాలకు వరంగల్, నల్గొండ జిల్లాలు నీట మునిగాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమై ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఈ క్రమంలో వాతావరణ శాఖ తెలంగాణకు భారీ వర్ష సూచన జారీ చేసింది. 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని హెచ్చరించింది. దీంతో ప్రభుత్వం అలర్ట్ అయింది. 72 గంటల పాటు అప్రమత్తంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ అధికారుల సెలవులు రద్దు చేశారు. ఇదే సమయంలో విద్యాశాఖ పలు జిల్లాల్లో స్కూళ్లకు సెలవు ప్రకటించింది. మహబూబ్ నగర్, హనుమకొండ, వరంగల్, జనగామ, యాదాద్రి జిల్లాల్లో అతి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ క్రమంలో ఈ 5 జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. ఈ సెలవులతో ఈ 5 జిల్లాల్లో స్కూళ్లకు 5 రోజుల పాటు సెలవులు రానున్నాయి. ఎందుకంటే 13, 14 వర్షాల ఎఫెక్టుతో సెలవులు ఇచ్చారు. 15న స్వతంత్ర దినోత్సవం, 16న కృష్ణాష్టమి, 17న ఆదివారం, ఇలా 5 రోజులు సెలవులు ఇచ్చాయి. ఇక హైదరాబాద్ పరిధిలో మాత్రం అధికారులు హాఫ్ డే సెలవిచ్చారు. దీంతో మధ్యాహ్నం వరకు స్కూళ్లు తెరుచుకోనున్నాయి. మధ్యాహ్నం తర్వాత స్కూళ్లు ఎట్టి పరిస్థితుల్లో తెరవకూడదని, ఒకవేళ తెరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. హైదరాబాద్లోని స్కూళ్లకు ఫుల్ డే హాలిడే ఇవ్వాలని డిమాండ్లు వచ్చాయి. ప్రస్తుతానికి హాఫ్ డే వరకు సెలవులు ఇచ్చిన అధికారులు పరిస్థితిని బట్టి నిర్ణయం తీసుకోనున్నారు. అలాగే జిహెచ్ఎంసీ అలర్ట్ అయింది. రాష్ట్రంలో హైదరాబాద్తో పాటు భద్రాద్రి, ఖమ్మం, జనగామ, యాదాద్రి, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, పెద్దపల్లి, కరీంనగర్, మంచిర్యాల, కొమరంభీం, భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాతావరణ శాఖ హైదరాబాద్ నగరానికి 2 రోజుల పాటు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున జిహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తమయ్యారు. జిహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ నగరంలోని 269 వాటర్ ల్యాంగింగ్ పాయింట్స్ను గుర్తించామని చెప్పారు. జలమండలి, water board, Hydraa, electricity, traffic విభాగాలతో సమన్వయం చేసుకుంటూ సహాయక చర్యలు చేపడుతున్నామని ఆయన చెప్పారు. నగర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటకు రావద్దని హెచ్చరికలు జారీ చేశారు. హైదరాబాద్లో భారీ వర్షం కురుస్తోంది. భారీ వర్షంతో హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ అంతరాయం కలిగింది. కాగా బుధవారం, గురువారం, శుక్రవారం భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. తెలంగాణలోని పలు జిల్లాల్లో స్కూళ్లకు 2 రోజులు సెలవు ప్రకటించారు. భారీ వర్షాల నేపథ్యంలో విద్యాశాఖ సెలవు ప్రకటించింది. వరంగల్, హనుమకొండ, మహబూబాబాద్, జనగామ, యాదాద్రి జిల్లాల్లో పాఠశాలలకు సెలవు ప్రకటించారు. జిహెచ్ఎంసీ పరిధిలో ఒంటిపూట బడులు ఉండనున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో అధికారులంతా అలర్ట్గా ఉండాలని సెలవులు రద్దు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. Panjagutta, Ameerpet, SR Nagar, Tank Bund, Banjara Hills, Jubilee సహా హైదరాబాద్ నగరం పరిధిలోని అన్ని ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తోంది. వర్షం కారణంగా పంజాగుట్ట వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. హైదరాబాద్ మహానగరంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున జిహెచ్ఎంసీ అన్ని విధాలా సిద్ధమైంది.
2 రోజుల పాటు జిహెచ్ఎంసీ వ్యాప్తంగా వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. జలమండలి, వాటర్ బోర్డు, హైడ్రా, ఎలక్ట్రిసిటీ, ట్రాఫిక్తో పాటు పలు శాఖల సమన్వయంతో పనిచేస్తున్నామన్నారు జిహెచ్ఎంసీ కమిషనర్. 269 వాటర్ లాగింగ్ పాయింట్స్ను గుర్తించారు అధికారులు.